హాయ్ అండి, welcome back to my challenge videos. మొన్న ఇచ్చిన వదినమ్మ ఇచ్చిన కూరగాయ మీద నేను రెండు రిసీపీస్ అయితే చెప్పాను కదా, దాంట్లో అయితే అన్నీ తప్పులే. సో అన్ని తప్పులు చేసినందుకు వదినమ్మ నేను ఇచ్చిన టాస్క్ అయితే కంప్లీట్ చేశారు. అసలు ఒక్క మిస్టేక్ కూడా రాలేదు. నేను చేసిన ఛాలెంజ్ వీడియోలో మాత్రం అన్నీ తప్పులే కాబట్టి నాకు వదినమ్మ అయితే పనిష్మెంట్ ఇచ్చారు. వీడియో చివరిలో కానీ మధ్యలో కానీ ఇచ్చిన పనిష్మెంట్ ఏంటో చెప్తాను. అలాగే నాకు వదినమ్మ ఏమి ఇచ్చారంటే మునక్కాయ మీద ఒక రెండు రెసిపీస్ తెలుగులో చెప్పమన్నారు. సో వీడియో స్టార్ట్లో నేను మొదలు పెడుతున్నానని చెప్తానండి. అప్పటి వరకు ఏమన్నా మాట్లాడితే కనుక ఏం పర్వాలేదు. స్టార్ట్ అన్నప్పుడు నేను ఇంగ్లీష్ పదాలు వాడితే మాత్రం కౌంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే ఆ చివరి వరకు చూడండి. వదినమ్మ ఇచ్చిన పనిష్మెంట్ ఏంటో చెప్తాను. ఆ తర్వాత వదినమ్మకి నేను కూడా ఒక వెజిటేబుల్ ఇవ్వాలి కాబట్టి అన్నీ చెప్తానండి. వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం వీడియో చూడండి. మునక్కాయ మీద నేను ఒక రెండు రకాల కూరలు అయితే చూపించాలి కదా. ఒకటి పులుసు చూపిస్తానండి, ఇంకొకటేమో ఇగురు చూపిస్తాను. సో మనం ఛాలెంజ్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మునక్కాయని చిన్న చిన్న ముక్కల కింద కోసి పక్కన పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసి పక్కన పెట్టుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఈ రెండు కూడా మనం కోసి పక్కన పెట్టుకోవాలి. కూర వండుకోవటానికి ముందుగా పొయ్యి వెలిగించి కూర వండుకొని గిన్నె పెట్టి దాంట్లో కూరకి సరిపడగా నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేగిన తర్వాత కోసి పక్కన పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవి రెండు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త ఎర్రగా వేగిన తర్వాత, అంటే మగ్గిన తర్వాత నూనెలో ఉప్పు, పసుపు, కారం ఇవి మూడు వేసుకొని తగు మాత్రం నీళ్లు పోసుకొని కొంచెం ఎగిరించుకోవాలండి. కూర ఎగరపెట్టుకోవాలి. కూర ఎగిరిన తర్వాత ఇంత చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని రసం తీసి అది ఎగిరిన తర్వాత ఈ రసం అందులో వేసుకొని మనము ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆపేసి కూర దింపేసుకోవచ్చండి. పులుసు అయిపోయింది కదా. ఇప్పుడు ఇగురు చూపిస్తాను. 2 ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ, 4 టమాటాలు, ఒక 2 మునక్కాయలు అన్నీ సమానంగా చిన్న చిన్న ముక్కల కింద కోసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి వెలిగించి గిన్నె పెట్టి ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేయించుకొని నూనె వేసి అందులో ఎర్రగా వేగించుకొని, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు బాగా వేగించుకొని గుజ్జు బాగా వచ్చేలాగా వేగించుకొని, అవి గుజ్జు వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలను అయితే మనం అందులో వేసుకొని బాగా ఎగిరించుకోవాలి. ఎగిరిన తర్వాత ఉప్పు, కారం, ఇంత కొంచెం మసాలా పొడి కూడా వేసుకొని ఇన్ని నీళ్లు వేసుకొని చక్కగా ఎగిరిపెట్టేసుకోవాలండి కూర. కొంచెం కరివేపాకు వేసుకొని ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ముక్క ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి కూర పక్క దింపేసుకుంటే సరిపోయిద్ది. రెండు కూరలు కూడా నేను చూపించేశాను. ఇక్కడితో ఆపేస్తున్నానండి ఛాలెంజ్. సో ఇప్పుడు మాట్లాడుకుందాం. రెండు రెసిపీస్ అయితే షేర్ చేశాను అన్నాను కదా, ఇందులో ఎన్ని ఇంగ్లీష్ పదాలు వచ్చినాయో నాకు తెలిసి వచ్చే ఉంటాయి.
ఎన్ని పదాలు వచ్చినాయి కామెంట్ అయితే పెట్టండి. సో నాకు వదినమ్మ ఇచ్చిన ఛాలెంజ్ ఏంటంటే 2 లీటర్లు, 2 గ్లాసులు వాటర్ తాగాలి. ఇంకొకటి 2 నిమ్మకాయల రసం పిండుకొని తాగాలి. ఇంకొకటి డ్రింక్ అన్నా తాగొచ్చు. ఈ మూడిట్లో ఏదో ఒకటి చేయమని అన్నారు. సో నేనైతే 2 నిమ్మకాయలు అయితే రసం తాగటానికి ఇలాగ ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఇవ్వండి చూసారా, ఇవి 2 నిమ్మకాయలు అనమాట. ఈ 2 నిమ్మకాయలు కూడా రసం పిండేసి నేను వదినమ్మ పంచదార గట్టి వేసుకోవద్దని ఏం చెప్పలేదు. ఈ రసంలో ఇదిగోండి పంచదార వేసుకొని నేను వాటర్లో మిక్స్ చేసుకొని తాగేస్తానమాట. అలాగా వదినమ్మ ఇచ్చిన పనిష్మెంట్ అయితే నేను క్లియర్ చేసేస్తానండి. నిమ్మకాయ రసం అయితే పిండేస్తున్నాను. పిండిన తర్వాత మీకు ముక్కలు కూడా చూపిస్తాను, ఎందుకంటే మళ్ళీ నేను ఏమైనా చీటింగ్ చేశానేమో మీరు అనుకోవచ్చు కదా. ఇచ్చిన ఛాలెంజ్ ఏదైనా సరే అండి, మనం సరిగ్గా కంప్లీట్ చేయనప్పుడు పనిష్మెంట్ ఇచ్చినప్పుడు కనీసం పనిష్మెంట్ అన్న మనం క్లియర్గా చెప్పాలి కదా, చేసి చూపించాలి కదా. ఆ రకంగా ఓడిపోయినా ఈ రకంగా అయినా సరే మనము గెలిచి చూపించాలి కదా. కానీ పంచదార వేసుకోకూడదని చెప్పలేదు వదినమ్మ. ఇదిగోండి పిండేశాను, ఇదిగోండి రసం ఈ మాత్రం వచ్చింది. ఇందులో నేను పంచదార వేసేసా. వదినమ్మ ఇదిగోండి ఈ 2 నిమ్మకాయల రసంలో పంచదార వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇది తాగిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. వదినమ్మకు కూడా ఒక వెజిటేబుల్ ఇవ్వాలి కదా, అది కూడా ఇస్తానండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఏ వెజిటేబుల్ ఇచ్చాను అనేది మీకు తెలుస్తుంది. మిక్స్ చేసేసుకున్నాను కదా, తాగేద్దామండి. బాబోయ్ వదినమ్మ తాగేసా వదినమ్మ. బాబోయ్ కొంచెం పర్వాలేదులే, మామూలు నిమ్మకాయ అయితే ఇంక ఇబ్బంది పడాలి కదా. నేను చేసిన మిస్టేక్కి ఇది కరెక్ట్ అయిన పనిష్మెంటే అనుకుంటున్నాను. మీ ఎదురుగుండానే పనిష్మెంట్ ఏంటో అది చూపించేశాను, నేను అది చేసేసాను. వదినమ్మ మీకైతే నేను దొండకాయ ఇస్తున్నాను. దొండకాయ మీద 2 రెసిపీస్ చెప్పండి, ఏమనుకు నా వల్ల కాదు. వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో చివరి నేను ఎన్ని మిస్టేక్స్ చేశాను నాకు కామెంట్ అయితే పెట్టండి. మీరు ఏమైనా పనిష్మెంట్ ఇవ్వాలంటే కూడా ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వండి. ఓకే అండి, అందరికీ బాయ్.